ఆ రోజులలో ప్రజల ఆకాంక్ష మేరకు ఒక ప్రజాప్రతినిధిగా నేను గెలిస్తే ఆ రోజు పెద్దలైనటువంటి నవీన్ సార్ గారు అయితేనేమి, విద్యార్థి గారు అయితేనేమి, గౌరవనీయులు రామశాస్త్రి గారు అయితేనేమి, శ్రీనివాస్ గారు అయితేనేమి, అశోక్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా వచ్చి ఆ రోజు కాళోజీ జయంతి సందర్భంగా వరంగల్ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ అయినటువంటి కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి స్కూల్ క్యాంపస్లో ఆడిటోరియంలో వారి జయంతి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఇంత గొప్ప కవికి, ఈ నేలలో జన్మించినటువంటి వరంగల్ బిడ్డకు వారు రచించినటువంటి కవిత్వాలకు, సాహిత్య సాహిత్యాలకు ఒక కళారూపం ఉండాలి, ఒక భవనం నిర్మాణ నిర్మాణం చేసుకోవాలి. ప్రభుత్వం తరఫున ఒక మూడు వందల స్థల గజాల స్థలం కనుక ఇచ్చినట్టయితే మేమందరం కూడా కవులు, కళాకారులు, సాహిత్య ప్రియులు అందరం కూడా పైసలు పోగేసుకొని రాబోయే తరాలకు వారి గొప్ప సాహిత్యాన్ని తెలియసే విధంగా ఒక అధ్యయన కేంద్రంగా నిర్మాణం చేసుకుంటామని చెప్పి ఆ రోజు కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి సమక్షంలో వారు విన్నవించుకోవడం జరిగింది. నేను ఒక బాధ్యత ఉన్న ప్రజాప్రతినిధిగా వెంటనే స్థానిక కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు, అప్పుడు వారి కార్యాలయం అంబేద్కర్ సెంటర్లో ఉండే, వారి క్యాంప్ ఆఫీస్కి పోయినాం. అక్కడికి పోతే వారు అన్నారు, నా పరిధిలో లేదు అంటే, సార్ అది మున్సిపల్ జాగానే సార్, డిఐజీ ఆపోజిట్ గల్లీలో ఉన్న ఆపోజిట్ స్థలం ఆపోజిట్లో ఉంది, దాన్ని కేటాయించండి అంటే అది నాకు సంబంధం లేదు, కలెక్టర్ గారిని అడగాలన్నారు. మేము అందరం కలెక్టర్ దగ్గర పోయినాం. కలెక్టర్ గారు అన్నారు, ఇది రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పిండ్రు. సిఎస్ దగ్గర పోతే ఇది క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలి అన్నారు. అప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి పోవటం జరిగింది. చూద్దాం చేద్దామని నానబెట్టిండ్రు. అప్పుడు ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా ఈ స్థలం గురించి ప్రస్తావించలేదు, దాని గురించి పాకులాడలేదు. ఆ తదుపరి కిరణ్ కుమార్ రెడ్డి గారి రోశయ్య గారు ఉండే, రోశయ్య గారి దగ్గర కూడా పోవడం జరిగింది. నేనే కాదు, కవులు కళాకారులను కూడా చాలా సందర్భాల్లో పోతే అది జిల్లా అధికారులకు చెప్తామన్నారు. ఇక్కడికి సమాచారం రాలేని వీళ్ళు అంటారు. వీళ్ళ మధ్యలో వాళ్ళ మధ్యలో మూడేండ్ల పాటు మూడు వందల చెప్పులు అరగంగా తిరిగినాం. నా ముఖాలు అయితే మంచుకున్నాయి పాపం పెద్దలు, నవీన్ సార్ లాంటోళ్ళు, రామ్ శాస్త్రి లాంటోళ్ళు, వాళ్ళ ముఖాలు కూడా అరిగినాయి, వాళ్ళు తంగైపోయినారు. ఆ పరిస్థితులలో కేసీఆర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయిన ఉద్యమ నేతగా తీసుకుపోయి సార్ ఈ పరిస్థితి అంటే వారు ఒక్కడే మాట చెప్పింటారు, రాబోయే కొద్ది నెలలలో, రెండు సంవత్సరాలలో, ఇది రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండులో జరిగినటువంటి సంభాషణ. కేసీఆర్ గారి దగ్గర పోతే ఒక్కటే అన్నారు, సంవత్సరం రెండు సంవత్సరాలు తిరగకన్నా ముందు తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది, అప్పుడు ముష్టి మూడు వందలు కాదు, బ్రహ్మాండంగా రాబోయే తరాలకు మన తెలంగాణ బిడ్డకు సరైన గౌరవం ఇచ్చే విధంగా, రవీంద్ర భారతిని తలదన్నే విధంగా, దేశంలో ఎక్కడ లేని విధంగా గొప్పగా నిర్మాణం చేసుకుందాం, మీరు అధైర్యపడొద్దని చెప్పడం జరిగింది. ఆ తదుపరి తెలంగాణ ఏర్పడ్డ తొలి రోజులలోనే వంద రోజు తన పరిపాలన ముగించుకొని ఇక్కడికి నేరుగా వచ్చి కాలేజీ కుటుంబ సభ్యులను కలిసి వారి ఆర్థిక పరిస్థితి చూసి వారికి అన్ని రకాలుగా చేయూతనిచ్చి ధైర్యం ఇచ్చి కాలేజీ పేరిట కాలేజీ హెల్త్ యూనివర్సిటీని కూడా మరి ప్రారంభించుకొని శంకుస్థాపన చేసుకొని ఆ తదుపరి కాలేజీ మరి మిత్రమండలితోని సంప్రదించి వాళ్ళకు అనువైనటువంటి స్థలం కేటాయించాలంటే బహుశా ఒక స్థలం చూపెడితే అది కాదు అని వాళ్ళు ఇక్కడ కోరిన కోరిన వెంటనే మరి ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. దానికన్నా ముందు చూసినట్టయితే నేను చెప్పినటువంటి పేర్లలో అందరితోని కూడా ఇక్కడ చూడండి, నవీన్ సార్, శాస్త్రి సార్, నందిని సిద్ధారెడ్డి గారు, అశోక్ గారు, అప్పుడు అడ్వైజర్ పాపారావు గారు, వీళ్ళందరితోని సమీక్ష సమావేశం నిర్వహించి కాళోజీ గారి పేరిట యూనివర్సిటీలు కానీ అవార్డులు కానీ దేశపతి శ్రీనివాస్ గారు మరి సంప్రదించి వీళ్ళందరి సమక్షంలో ఇవన్నీ కూడా చేసినటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీది, ఆనాటి ముఖ్యమంత్రిది, బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులది, నాది కూడా అని చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దేనిపైన అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అవాకులు చేవాకులు పేలటం సరికాదని చెప్పి ఈ సందర్భంగా నా మిత్రుడైనటువంటి రాజేందర్ రెడ్డి గారిని కోరుతున్నా.
నీలాగా శిలాఫలకాలను పలగొట్టి మొత్తం పని అయిపోయినాక అద్దాలు అతికిచ్చి పుట్టి పెట్టి కర్లలు లేస్తుంటే అక్కడ పోయి ఫోజులు కొట్టుడు కాదు. ఎస్, ఆలస్యమైంది. ఎందుకు ఆలస్యమైందో కూడా అది కూడా చెప్తాను. మా తప్పిదం కాదు, ఒక ఏజెన్సీకి ఇస్తే అక్కడ తప్పిదం జరిగింది. ఆ ఏజెన్సీ సరిగా అయినటువంటి ఆనాడు చెప్పినటువంటి స్పెసిఫికేషన్స్ సరిగా చేయలేదనో, లేకుంటే ఉన్నటువంటి అప్పుడున్నటువంటి ఆర్కిటెక్ట్ డిజైన్లకు సరిగా చేయాలని, లేక కవులు కళాకారులకు వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి మరి ఆ స్పేస్ సరిగా కాలేదనో, లేకంటే కాలేజీ ఫౌండేషన్ వాళ్ళు వారికి ఇస్తున్నటువంటి ఆ రూమ్స్ అలాట్ సరిగా కాలేదనో, పైపెచ్చు ప్రపంచాన్నే కుదిపేసినటువంటి కరోనా కారణంగా పనులు ఆగినటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు, అదేవిధంగా నా మిత్రుడు రాజేందర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. ఈ ఎనిమిది నెలల కాలంలో పాపం నా మిత్రుడు నిధులు ఏం తెచ్చిండో అది మీకు తెలుసు, పబ్లిక్ తెలుసు. కానీ నేను వేసినటువంటి పనులను శిలాపాలకాలను పలగొట్టి వేరే పలకాలు పెట్టుకొని ఫోటోలు దిగుతూ మాత్రము జరిగింది. అవి విత్ ప్రూఫ్స్. ఇప్పుడు సమయం సందర్భం కాదు, ఆ అంశం తర్వాత మాట్లాడతాం. కానీ ఈరోజు కాలేజీ గురించి ఆలోచించిన వ్యక్తిగా వారి గొప్ప చరిత్రను, వారి భావజాలాన్ని ఒక ప్రచారం చేసినటువంటి ఒక వ్యక్తిగా కవులతోని, కళాకారులతోని, సాహిత్యవేత్తలతోని ఉన్నటువంటి మరి అనుబంధంతోని వారు చెప్పినటువంటి విధంగా మరి గొప్పగా నిర్మాణం చేస్తే కొన్ని కారణాల వల్ల ఆగితే మరి ఈరోజు నువ్వు క్రెడిట్ తీసుకో కాదంటలేను, కానీ చెయ్యని వాటికి చేసినట్టుగా చేసిన దాన్ని మలిపేసుకుంటా ఈరోజు నీచమైనటువంటి రాజకీయ క్రీడకు తెరలేపోద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎస్, నాకన్నా ముందు కూడా నేను పోటీ చేస్తే నా మీద ధర్మన్న గెలిచిండు, రంగారావు గారు గెలిచిండ్రు, సత్తెన్న గెలిచిండు. వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి శిలాఫలకాలు కూడా నేను చేస్తున్న క్రమంలో వాటిని గౌరవించినాం. ఇంతెందుకు అంబేద్కర్ సెంటర్లో మాజీ మేయర్ రాజేశ్వరరావు గారు, మా స్వర్ణక్క గారు స్వర్ణ గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే రోడ్ వైడనింగ్ వైడనింగ్లో కానీ, రోడ్డు మరి ఎత్తు చేసే క్రమంలో కానీ అక్కడ మట్టి కూడా పోతే శిలాఫలకాలను ఎత్తి దాన్ని ప్రొటెక్ట్ చేసినటువంటి ఘనత మరి మాదని కూడా ఈ సందర్భంగా తెలియస్తాను. నువ్వేం చేసినావు? శిలాఫలకాలను పలగొడుతున్నావు.
మాకు సహనం ఉంది, ఓపిక ఉంది, మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్పి నా మిత్రుడు రాజేందర్ రెడ్డి గారిని కోరుతున్నా, వారి అనుచరులను కూడా కోరుతున్నా. ఈరోజు కాలేజీ కళాక్షేత్రానికి చేసినటువంటి స్థల సేకరణ కానీ, పడ్డటువంటి కష్టాలు కానీ, ఆ పని ఆలస్యమైతే రివ్యూ కేటీఆర్ గారితో రివ్యూ మీటింగ్లు పెట్టి కానీ, కాలేజీ ఫౌండేషన్ వాళ్ళు కోరిన విధంగా కానీ, లేకుంటే కళాకారులకు కావాల్సినటువంటి స్టేజ్ నిర్మాణంలో కానీ, ఇవన్నీ కూడా వారికి స్పెసిఫికేషన్ ప్రకారం చేసినటువంటి రూపుదిద్దుకునేటువంటి చేసినటువంటి కార్యక్రమం వినయ్ భాస్కర్ చెప్పి చేసింది తప్ప, ఈ ప్రభుత్వం చేసింది తప్ప, మరి మా ప్రభుత్వం చేసింది తప్ప మీరు కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓరుగల్లు అంటేనే కవులకు, కళాకారులకు, సాహిత్యవేత్తలకు నిలయం. చాలా సందర్భాలలో ఇక్కడ ఉన్నటువంటి సోదరులు వేణుమాధవ్ గారు కూడా చాలామంది మాకు ఒక వేదిక కావాలన్నారు. నేను ఎమ్మెల్యే కాకముందు నేరేళ్ళ వేణుమాధవ్ ఆడిటోరియం ఎట్లుండే, ఫ్యాన్ ఉంటే కరెంట్ లేదు, కరెంట్ ఉంటే ఫ్యాన్ ఉండకపో, ఒకవేళ ఫ్యాన్ ఉన్నా కూడా రెక్కలు ఉండకపో, తప్పున రెక్కలు ఉన్నటువంటి ఫ్యాన్కు ఫ్యాన్ వేస్తే తిరగకపోవు, తిరిగినా కూడా ఊసిపడతాయని మరి అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులు భయపడేది. అటువంటి పరిస్థితిని చూసి ఏ తీరుగా చేసినా చూడు, పా పాపం మా సోదరునికి.